నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు నా ఛానల్లో మంగళగిరి పట్టు బై కాటన్ శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. మంగళగిరి సెమీ పట్టు బై కాటన్ శారీస్. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్స్ అలాగే బ్రైడల్స్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఫెస్టివల్స్కి అలాగే బ్రైడల్స్కి ఈ శారీస్ చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు బై కాటన్, మంగళగిరి సెమీ పట్టు బై కాటన్ శారీస్. మంగళగిరిలో మనం ప్రెజెంట్ ఇప్పటిదాకా సెమీ పట్టు బై కాటన్ చూసాం. ఫస్ట్ టైం నా ఛానల్లో సెమీ పట్టు బై కాటన్ శారీస్ పోస్టింగ్ చేస్తున్నాం. మనకి ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వచ్చేసరికి పట్టు చీరలు కట్టుకోవాలంటే కొంచెం ఇన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం. సో మనకి మార్చ్, ఏప్రిల్ ఆ టైంలో ఈ శారీస్ అనేది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవడానికి, డ్రేప్ చేయడానికి చాలా ఈజీగా డ్రేప్ చేయొచ్చండి. అందులో సెమీ పట్టు బై కాటన్ కాబట్టి కాటన్ అనేది మిక్స్ అవుతుంది కాబట్టి మనకి ఎప్పటికైనా సరే ఫంక్షన్స్కి ఈ శారీస్ అనేది బాగా యూజ్ అవుతుంది. చాలా బాగుంటాయండి శారీస్. మన దగ్గర మంగళగిరి పట్టు బై కాటన్ శారీస్ అయినా, ఏదైనా పట్టు బై సిల్క్ అయినా, పట్టు బై కాటన్ అయినా, సెమీ పట్టు బై కాటన్ అయినా మన దగ్గరికి డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. అలాగే ఇలాంటి డిజైన్ మీరు వేరే శారీ మీద సెట్ చేసి ఇమ్మన్నా చాలా చక్కగా నీట్గా వాళ్ళు ఫినిషింగ్ అనేది చేసిస్తారు. డైరెక్ట్గా వ్యూవింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి, నేసే వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి. మళ్ళీ శారీ వచ్చేసరికి మనకి బిగ్ కంచి బార్డర్, బార్డర్ వచ్చేసరికి కొంచెం పెద్దగా వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్ వస్తుంది. Contrast rich pallu and contrast blouse. మనకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఇస్తాడు. మనకి పళ్ళు ఏ పార్ట్ అయితే వస్తుందో అలాగే బ్లౌజ్ కూడా అదే పార్ట్లో ఇస్తాడు, ఆ కలర్తోనే ఇస్తాడు. విత్ ఆల్ ఓవర్ సెమీ పట్టు శారీస్. ఇంకా శారీ మొత్తం టోటల్ ఆల్ ఓవర్ వచ్చేసరికి సెమీ పట్టు టైప్ ఇస్తాడండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ఎవరైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలి, మేము రీసెల్లింగ్ చేస్తాం, మీ గ్రూప్లో జాయిన్ అవుతామంటే యూట్యూబ్లో యూట్యూబ్ కమ్యూనిటీలో గ్రూప్ లింక్స్ ఉంటాయి, అలాగే ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. గ్రూప్లో కావాలంటే డైరెక్ట్గా జాయిన్ అవ్వండి. అలాగే ఎవరికైనా రీసెల్లర్స్ ఎవరికైనా పర్చేస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా సరే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగుంటాయి, ఎక్సలెంట్గా ఉంటుంది. స్పెషల్లీ ఇప్పుడు శారీస్ అన్నిట్లో గోల్డ్ జరీ కానీ సిల్వర్ జరీ కానీ పర్ఫెక్ట్గా చాలా ఫ్యాషన్ అండి. కొన్ని శారీస్కి మనకి సిల్వర్ ఫాలో అవుతుంది ట్రెండ్లో, కొన్ని శారీస్కి గోల్డ్ ట్రెండింగ్ అనేది ఫాలో అవుతుంది. ఈ శారీ అన్నిటికీ మనకి సిల్వర్ కలర్ జరీతో ఫాలో అప్ చేసి చాలా బాగా మంచిగా పేరప్ అనేది చేశాడు. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే నా ఛానల్లో 8.56K subscribers ఉన్నారండి. మరి ఏమైందో ఏంటో నాకు తెలీదు. నేను పెట్టే ఛానల్, నేను చేసేవి మీకు ఇంట్రెస్ట్గా లేకపోవటము ఎందుకో ఏమో తెలియదు, కానీ ఛానల్ అనేది ఇప్పుడు కొంచెం స్లో అయిందండి. వ్యూవర్స్ పార్ట్ కొంచెం తగ్గింది. అలాగే మీరు ఇలా కాదండి వేరేది ఏదన్నా మెన్షన్ చేయాలంటే కింద మెసేజ్ బాక్స్లో మెన్షన్ చేయండి, లేకపోతే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. మీరు చెప్పిన రూల్స్ ఖచ్చితంగా ఫాలో అయ్యి మీకు తగ్గట్టు నేను పోస్టింగ్స్ చేయడం జరుగుతుందండి. సో ఇది నేను కొంచెం ఫీల్ అయ్యి ఇలా చెప్పటం జరుగుతుంది.